ఒక్క నా కొడుకైనా అడుగు పెట్టడానికి భయపడరా లేదా ఇండియాలో?
ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఇండియా భారతదేశంలో.
అంత నాలెడ్జ్ లేదు పొలిటికల్ మీద.
ఒకటే క్వశ్చన్, దేశంలో ప్రధానమంత్రి నెక్స్ట్ మోడీ అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా?
మోడీ అయితేనే బాగుంటుంది.
ఒక్క రీజన్ చెప్పగలుగుతారా మోడీ అంటే ఎందుకు ఇష్టం?
ఆయన సొంతానికి ఏమీ చేసుకోవట్లేడు కదా, మొత్తం దేశం గురించే చేస్తున్నాడు కాబట్టి మోడీనే గెలవాలి అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు 6 గ్యారంటీస్ అమలు కావాలంటే రాహుల్ గాంధీ పిఎం కావాలి అంటున్నాడు రేవంత్ రెడ్డి.
6 గ్యారంటీస్ ఇచ్చి ఇప్పుడు సోమరిపోతుల్ని చేస్తున్నాడు కదా ప్రజల్ని.
అంతేనా?
నాకైతే నచ్చలేదండి. మోడీ ప్రభుత్వం వస్తే బాగుపడుతుందేమో అని.
Okay right. Madam మీరు చెప్పండి, దేశంలో ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ అయితే బాగుంటుందా, రాహుల్ గాంధీ, kcr?
ఇప్పుడు మీరు ఇండియాలో పుట్టారా? నేను ఇండియాలో పుట్టానా? ఇండియాలో పుట్టినోడికే ఓటేయండి, ఎక్కడో పుట్టినోళ్ళకి ఎందుకు ఓటేస్తాం? సో నేను ఎప్పుడు మోదీకే ఓటేస్తానండి, రాహుల్ గాంధీకి అసలు వేయను, అసలు వేయొద్దనే చెప్తాను. మోదీ గారు అంటే పక్క is an Indian, భారత పుత్రుడికే ఓటేస్తాను, దత్తపుత్రులకి వేయను.
Gandhi.
అదొకటే రీజన్ అండి, because I'm an Indian, నేను ఇండియన్స్నే ఎంకరేజ్ చేస్తాను. అండ్ మోదీజీ ఏం చేశారు మీరు నన్ను చిన్నపిల్లలు అడిగినా చెప్తారు.
మీరు ఒకటి రెండు పాయింట్లు చెప్పండి, అంటే మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు అనేది చెప్తే.
ఇన్ని రోజులు లాస్ట్ టైం కాంగ్రెస్ గవర్నమెంట్లో హైదరాబాద్లో బాంబ్ బ్లాస్టెస్ జరిగినాయి. సో ప్రతి ఒక్కరు ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్కి వెళ్ళాలని భయపడ్డారు. మోదీ పరిపాలన చేసిన ఈ ఇన్ని ఏళ్లలో ఒక్క బాంబ్ బ్లాస్ట్ జరిగిందా? అదొక రీజన్ మీకు సరిపోదా అండి ఆయన ఎందుకు పిఎం అవ్వాలో చెప్పడానికి? ఒక్కడైనా ఒక్క నా కొడుకైనా అడుగు పెట్టడానికి భయపడ్డారా లేదా ఇండియాలో? ఇప్పుడు ఇండియా అగ్రస్థానంలో ఉందంటే ఎవరి వల్ల? Just because of our great Modi. ఇంకా అంతకు మించి నేనేం అడగండి, because Modi కన్నా ఎవరైనా గ్రేట్ అని నేను అసలు ఒప్పుకోను. He is the great and is the best.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నామోకం చూసి ఓటేయండి అంటున్నాడు, ఆ 6 గ్యారంటీస్ కావాలంటే
నాకు తెలియదండి, because కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి మాట్లాడిన వాళ్ళ గురించి నాతో మాట్లాడుకుని I don't like that party at all.
Revanth Reddy CM కదా, 6 గ్యారంటీస్ అమలు కావాలంటే చేతు గుర్తుకు ఓటేయాలి, రాహుల్ గాంధీని పిఎం చేయాలంటున్నాడు.
అవును, ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, కొన్ని కంట్రీస్ ఇలా ఫ్రీ పథకాలు ఇచ్చి ఇచ్చి సోంబేర్లు చేశారు. మళ్ళీ హైదరాబాద్ కూడా అలా అయిపోతుంది అంతే.
రైట్, ఫైనల్ ఒక్క మాట చెప్పండి, ఒక్కటే డైలాగ్.
Thank you. జై హింద్, జై మోదీ, జై bjp.
ఇదండి ఫైర్ ఉంది, ఫ్లవర్ కాదు ఫైర్ అన్నట్టున్నారు. మోడీకి ఇంత బిగ్ ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. సార్ నమస్తే, ఇప్పుడు దేశంలో ఎన్నికలు నడుస్తున్నాయి, పిఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ.
రాహుల్ గాంధీ ఉన్నాడు, kcr ఉన్నాడు.
kcr ఎట్లున్నాడు సార్? అసలు పోటీలో లేడు కదా సార్ kcr.
ఇప్పుడు మరి సికింద్రాబాద్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది? దానం నాగేందర్, కిషన్ రెడ్డి,
దానం నాగేందర్ ఎట్లా గెలుస్తాడు అనుకుంటారన్న మీరు?
పద్మారావు.
100% కిషన్ రెడ్డి గెలుస్తాడు. దాని పార్టీ మారాడు కదన్న, అంటే ఒక పార్టీకి ఉంటేనే ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఉండి మళ్ళీ ఇంకా పోవడం అనేది ఇంకా అది దారుణం.
ఇంకా దారుణమా? పద్మారావు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే, మళ్ళీ ఎంపీకి పోటీ చేస్తున్నాడు.
అది రాంగ్ కదని ఇప్పుడు అట్లా ఎంకరేజ్ చేసి ఇంకా అందరూ అదే పని చేసుకుంటూ పోతారన్న, ఎంకరేజ్ చేసేది లేదు 100%.
తప్పంటారు. ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ సపరేట్ ఖర్చు, మళ్ళీ సపరేట్ ఎలక్షన్స్, అది వేస్ట్ సార్.
డబుల్ డబుల్ ఉప ఎన్నికలు అంట. ఓకే, ఇక్కడ ఒక అన్న ఉన్నాడు, అన్నని అడుగుదాం. అన్న నమస్తే, ఎలక్షన్స్ నడుస్తున్నాయి, సికింద్రాబాద్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది ఎంపీగా?
Kishan Reddy, దానం నాగేందర్, పద్మారావు వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఉన్నారు. ఈయన సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు.
కిషన్ రెడ్డి రావాలా, కిషన్ రెడ్డి రావాలన్న.
ఎందుకన్నా కిషన్ రెడ్డి ఏం చేసిండన్న?
కిషన్ రెడ్డి మనకు బీజేపీ తరఫు నుంచి ఏమైనా చేస్తాడేమో అనుకోవచ్చు, కానీ వాళ్ళు ఉన్నది మొత్తం దోసుకదినట్టుగానే ఉన్నారు.
దానం నాగేందర్ దేశం కోసం పనిచేయడా?
దానం నాగేందర్ ఏం చేసిండా? ఏం చేసిండు?
మీరు చెప్పండి.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమైనా చేసిరా? ఇప్పుడు ఉన్నప్పుడు ఏమైనా చేసిరా? వాళ్ళు ఏం చేయలేదన్న. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు కూడా చేసినందుకు ఏం చేసిర్రు? ఇప్పుడు కూడా ఏం చేయలేదు. నాకు తెలిసి కూడా ఇప్పుడు కూడా టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏం చేయలేదు. శ్రీనివాస్ యాదవ్ కూడా ఏం
అంతేనా?
90% కూడా
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు 6 గ్యారంటీస్ అమలు కావాలంటే చేతి గుర్తుకే ఓటేయాలా, రాహుల్ గాంధీని పీఎం చేయాలంటుండు.
అన్ని మాటలకే అయిపోయినాయి అన్న. వచ్చే నెల అయిపోయింది, వచ్చే నెల అయిపోయింది, 4 మంత్స్ అయింది, 4 మంత్స్ 4 మంత్స్ వచ్చిన దాంట్లో ఒకటైనా అమలు అయింది.
100 రోజులు, 3 మంత్స్ అయిపోతుంది, 4 మంత్స్ అయిపోతుంది.
ఇప్పుడు మేము 90%లో చెప్తున్నాం. 99% మా జిహెచ్ఎంసీలోకి వచ్చినప్పుడు వాగ్దానాలు ఇచ్చింది ఇచ్చింది ఎవరన్నా
ఇప్పుడు kcr గెలిచే అవకాశం లేదు ఇక్కడ ఎంపీ పార్లమెంట్లో.
రానే రావాలి
పద్మారావు ప్రజలు బాధపడుతున్నారు, తప్పు చేసినామని అంటారు.
అన్న. అది ఎవరికన్నా వాళ్ళ తరపున ఉన్న వాళ్ళకే చేసిండు అన్న. వాళ్ళ తరపున ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు బాధపడేది దేనికోసమన్నా? మాది అది పోయింది, మాది ఇది పోయింది, ఇంకొకటి నెక్స్ట్ ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, అరే ఈసారి వస్తే నాకు ఏదైనా ఇప్పించు, ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళు. అదే అందరికి సేవ్ చేస్తే ఇదాన్ని ఎందుకు ఉండనా? మళ్ళీ ఆయనే రాకపోవా
ఇప్పుడు మరి మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరిలో ఎవరు బెటర్?
మోడీ అన్న.
ఎందుకు మోడీ?